నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం పక్కన మర్రిపాక గ్రామం అండి. అలా వచ్చి నా పేరు లోవరాజు అండి. ఇగోండి, నా దగ్గర ఎప్పుడు కూడా పుంగనూరు ఎప్పుడు కూడా 360 రోజులు కూడా దొరుకుతాయి సార్. ఒకసారి క్లారిటీగా జీవితం చూడండి సార్. ఇగోండి, కరెక్ట్గా మీకు 8 నెలలు వయసు అండి. వీటికి మంచి టాప్ క్వాలిటీ అనమాట అండి. ఒక పేరు వచ్చి మేలు ఫీమేల్ కూడా సార్. అయ్యి చూడండి, మంచి డబల్ బాడీ అండి. ఫీమేల్ అండి, మేలు మంచి డబల్ బాడీ అండి. చూడండి, ఇవి కూడా ఎంత అండి. వీటికి వచ్చి సంవత్సరం వయసు అండి. వీటికి వచ్చి 8 నెలలు వయసు అండి. మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. చూడండి, బొమ్మలండి, గోడ మీద బొమ్మ ఎలా ఉంటుంది అలా ఉంటుందండి. అలాగే అంతే అండి, వీటికి ఎదుగుదల లేదండి, అదే వయసు అండి. ఇంకా కరెక్ట్గా మీకు అడుగున్నర నుంచి 2 అడుగులు లోపే కానీ మించి ఏమి ఎదగదు. గట్టిగా ఎదిగితే 2 అడుగులు అండి, అందుకని మించి ఏమి ఎదగండి. మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. చూడండి ఎంత బాడీలు ఉన్నాయి చూడండి. అలాగే మీకు కొంచెం మెయింటైన్ కూడా చిన్న మెయింటైన్ నుంచి అండి. ఎలాగంటే కొంచెం ఎండుగడ్డి కానీ, కొంచెం పచ్చగడ్డి కానీ, కొంచెం గోధు తోడు కానీ అంతే, అంతకన్నా మించి ఏమీ లేదండి. కొంచెం కొంచెం అండి, అదే చిన్న మెయింటైన్ అనమాట అండి. అలాగే మనకి ఇలాగ అపార్ట్మెంట్లో కానీ, ఇలాగ సైట్లలో కానీ ఎక్కడైనా సరే కట్టుకోవచ్చు. చాలా సరదాగా ఉంటాయండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. చూడండి ఎంత సరదాగా ఉంటాయి చూడండి. అలాగే సార్, మీకు ఎవరికన్నా కావాలితే మా ఊరు ఫామ్కి వచ్చి మీరు అన్నీ కూడా చూసుకొని అన్నీ చెక్ చేసుకొని తీసుకెళ్తే. అలాగే దూడలు కూడా నా దగ్గర ఎప్పుడు కూడా 40 నుంచి 50 వరకు దూడలు ఎప్పుడు ఎనీ టైం ఉంటాయండి. చూడండి, మేలు ఫీమేలు కూడా మంచి జోడి అండి. చూడండి, లేదనుకున్నారనుకోండి, మా వీడియో మీద నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ చేస్తే మీకు వీడియో కాల్ చేయమంటామండి. మీకు ఎంత దూరం అయినా పంపిస్తాం. కారులో కానీ ఎక్కడైనా సరే ఇబ్బంది ఏమి లేదండి. చూడండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి.